ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను నిర్దిష్ట సమయంలో పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుండి వినతులను స్వీకరించిన కమిషనర్ ఫిర్యాదులను వెంటనే పరిష్కరించేలా ఆయా విభాగాల అధికారులు కృషి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అందిన దరఖాస్తులకు సరైన పరిష్కారాన్ని అందించాలన్నారు. నిర్దేశించిన సమయం దాటకుండా దరఖాస్తులను పరిష్కరించాలని, నిబంధనల మేరకు లేని దరఖాస్తులను అందుకు గల కారణాలను దరఖాస్తుదారునికి వ్రాతపూర్వకంగా తెలియజేయాలన్నారు. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ యాభై తొమ్మిది దరఖాస్తులు అందాయని తెలిపారు. ఇందులో ముఖ్యంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వాలని, గృహాల కోసం నగదు చెల్లించామని ఇంకా మంజూరు కాలేదని, రోడ్లు గుంతలు పూడ్చాలని, మురుగునీటి కాలువలు ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే తమ ఇంటి మీద చెట్టు కొమ్మలు ఉన్నాయని వాటిని తొలగించాలని ప్రజలు కోరారని తెలిపారు. వీటన్నింటినీ త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Mohan, municipal engineer Venkataramareddy, secretary Radhika, డిఈలు Vijay Kumar Reddy, Sanjay Kumar, Narendra, Mahesh, Raju, Sravani, ఆర్ఓలు Sethumadhav, K L Varma, D C P Srinivasulu Reddy, A C P Balasubrahmanyam, manager Chittibabu, fire officer Srinivasarao, veterinary officer Nagendra, horticulture officer Harikrishna, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి పాల్గొన్నారు.